Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రేపు మధ్యాహ్నం 12 గంటలకు వారి బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా 7000 రూపాయలు అనేది ఒకేసారి అయితే జమ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సో ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు, ఎవరెవరికి మొదటగా డబ్బులు జమ అవుతాయనేది తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రైతులకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. రేపు మధ్యాహ్నం 12 గంటలకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన నిధుల ద్వారా 7000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తున్నారంటే మనకు ఈ యొక్క PM Kisan పథకము, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే కనుక 7000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. PM Kisan పథకం సంబంధించి 6000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో ఈ 6000 రూపాయలను మనకు 3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తుంది సంవత్సరానికి. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు 2000 చొప్పున జమ చేస్తారు. ఇప్పటికి చూసుకుంటే 19 విడతల డబ్బులు జమ చేశారు. ఇప్పుడు 20వ విడతకు సంబంధించిన 2000 అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేయబోతోంది. అలాగే మనకేంటంటే కనుక కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదలైతే చేస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వము 14,000 రూపాయలను అయితే కనుక జమ చేస్తుంది అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 సంవత్సరానికి, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలుపుకొని మొత్తంగా 20,000 రూపాయలు రైతులకైతే అందజేస్తారు. ఈ 14,000లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దాంట్లో మనకు 5,000 రూపాయలను అయితే కనుక మనకు మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద రేపటి రోజున డబ్బులు విడుదల చేస్తున్నారు. రేపు అంటే కనుక మనకు ఈ జూన్ 28వ తేదీన అయితే విడుదల చేస్తున్నారు. సో మనకు జూన్ 20నే డబ్బులు విడుదల చేస్తామన్నారు, మళ్ళీ వాయిదా వేశారు. జూన్ నెలాఖరులోపు డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సో మోస్ట్లీ రేపటి రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేస్తారు. మొత్తంగా రెండు పథకాల ద్వారా అయితే కనుక దాదాపుగా 7,000 అయితే జమ అవుతాయి. సో మనకేంటంటే ఈ యొక్క రైతులకైతే కనుక ఈ డబ్బులు జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో బడ్జెట్లో కూడా 6,300 కోట్లను అయితే కనుక కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 45.71 లక్షల మంది రైతులకైతే కనుక ఈ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతుందన్నమాట ప్రభుత్వము. మరి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకుంటే ఆల్రెడీ PM Kisan పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ఎలిజిబుల్ లిస్ట్ అయితే పెట్టడం జరిగిందనమాట. అక్కడికి వెళ్ళేసి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే కనుక కొంతమందికి బయోమెట్రిక్ అంటే వేలిముద్రలు కూడా వేయాలని చెప్పి లిస్ట్లో రావడం జరిగింది. అలాంటి వాళ్ళు ఇంకా వేలిముద్ర లేకపోతే కనుక వేసేయండి. సో వాళ్ళందరికీ డబ్బులు అయితే కనుక జమ చేస్తారనమాట. సో ఈ రకంగా మీ డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో బ్యాంక్ అకౌంట్కు ముఖ్యంగా మీకు NPCI అనేది లింక్ చేసుకొని ఉండాలి. సో అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ అనేది అయితే లింక్ అయి ఉండాలి. అలాగే మీరు PM Kisan పథకానికి సంబంధించి eKYC కూడా చేసుకొని ఉండాలన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకైతే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రేపు మధ్యాహ్నం 12 గంటల పైన అయితే కనుక సో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఆ యొక్క నిధులు అయితే జమ చేయొచ్చు.
అలాగే మీకు డబ్బులు జమ అయ్యాయా లేదనేది ఎలా తెలుసుకోవాలంటే pmkisan.gov.in వెబ్సైట్లో అయితే కనుక PM Kisan సంబంధించి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల డబ్బులు మీకు జమ అయ్యాయా లేదా అనేది అయితే కనుక పేమెంట్ స్టేటస్ మీ ఆధార్ కార్డుతో తెలుసుకోవచ్చు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్ను డిజైన్ చేస్తుంది. అందులో కూడా మీరు ఆధార్ కార్డు ఎంటర్ చేసి నెంబర్ అనేది పేమెంట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. లేదంటే మీరు పథకానికి అర్హులా కాదా అనేది కూడా అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా రేపటి రోజున డబ్బులు విడుదల చేస్తున్నారు. సో డబ్బులు విడుదల చేసిన తర్వాత దానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.